నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
162వ వివేకానంద జయంతి సందర్భంగా మా మన్సూరాబాద్లో ఈ వివేకానంద మార్గులో పెట్టి 2016లో విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇతర ప్రాంతాల నుంచి వక్తలను తీసుకొచ్చి ఈ సమాజం పట్ల, దేశం పట్ల జరుగుతున్న విషయాలు, భవిష్యత్తులో జరిగేటువంటి విషయాలు, యువతకు మేలుకొల్పే విషయాలపైన వక్తలను తీసుకొస్తుంటే, కానీ ఈ సంవత్సరం ముఖ్యంగా మా మన్సూరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖులను తీసుకోవాలి. ఇక్కడే వక్తలు ఉన్నారు, ఇక్కడే ఇతరులు దేశాలు, ఇతర రాష్ట్రాలకు పోయి ప్రసంగించేటువంటి మహానుభావులు ఉన్నారని చెప్పేసి ఈరోజు నేను తీసుకోవడం జరిగింది. వాళ్ళందరిలో ముఖ్యులుగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ సార్ గారు, అదేవిధంగా యోగా మాస్టర్ గారు ఉన్నటువంటి భరత్ భూషణ్ గారు, అదేవిధంగా ఆధ్యాత్మికంగా అనేక సందేశాలు ఇస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా బాంబేలో 20-25 సంవత్సరాలు తెలుగు అకాడమీలు నడిపించిన వాళ్ళు, ఉమ్మడి రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులుగా మరియు సంస్కార భారతి సంబంధించిన అనేక విషయాలు టాప్ 10లో మనం యోగా తీసుకున్నట్టయితే అందులో టాప్ 3-4లో వచ్చేటువంటి భరత్ భూషణ్ సార్ గారు, యోగా మాస్టర్ గారు, వీరందరూ వచ్చేసి ఈరోజు మన వివేకానంద జయంతి వేడుకల్లో పాల్గొని మా మన్సూరాబాద్ కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రేపటి నుంచి సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. మా మన్సూరాబాద్లో ప్రతి సంవత్సరం కూడా వివేకానందని జయంతి సందర్భంగా స్టార్ట్ అయ్యి మన సంక్రాంతి సంబరాలు ప్రారంభిస్తూ ఉంటాము. ఆ విధంగానే అందరికీ మంచి జరగాలని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రాకు పోతున్న వాళ్ళు కానీ ఇతర ఊర్లకు పోతున్న వారు అందరూ కూడా సుఖశాంతతోటి ఉండి మన సంక్రాంతి పండుగ భారీ ఎత్తున జరుపుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ఇతరులు మన వచ్చే భవిష్యత్తు వారికి అందించే విధంగా ఉండాలని చెప్పి ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, జై నందా వివేకానంద, జై జై నందా. మీరు వీళ్ళిద్దరితో మాట్లాడియండి, బాగా ఉంటుంది.
అలాగే 162వ Swami Vivekananda cyclonic monk of India తుఫాను సన్యాసి యొక్క జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం అందరి నుంచి కాదు, వాస్తవంగా మొట్టమొదటగా కార్పొరేటర్ గారైన నరసింహారెడ్డి గారికి అభినందనలు, శుభాకాంక్షలు చెప్తూ, ఈ కాలనీలో పాల్గొన్న అనేక మంది మహానుభావులందరూ కూడా ఒక 3 గంటల సేపు స్వామి వివేకానంద గురించి మాట్లాడుకోవడం చాలా సంతోషం. ఆ స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తి, ఆయన ఉత్సాహాన్ని అందరిలో నింపే ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి కాలనీలో జరగాలి, ప్రతి చోట కూడా జరగాలి. సంక్రాంతి పండుగ సందేశం, స్వామి వివేకానంద పుట్టినరోజు సందేశం, అలాగే గోదా కళ్యాణం సందేశం అన్నీ కూడా కలిసి అందరికి కూడా సమాజంలో శాంతి భద్రతలు, లేకపోతే ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం వెల్లి విరియాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్తే.
సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనమందరము ఈ యొక్క చైతన్యాన్ని, స్ఫూర్తిని స్వామి వివేకానందలాగా పాటించాలి, ఆచరించి అక్కడ మనమందరం కూడా నిత్య రోజు యోగా చేసుకుంటూ భారతీయ యొక్క సనాతన ధర్మము, ఆ యొక్క గొప్పదనాన్ని నలుగురు చాటేట్టుగా మనమందరం ఈరోజు ఆచరణలో పెట్టి మనమందరం బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అయితే కార్యక్రమం యొక్క అంతర్యం ఏమిటి అనేది మనం గ్రహించాలి. వివేకానందుడు ఒకటే మాట చెప్పండి, యువత మేలుకో అన్నాడు. అంటే యువత మేలుకోవాలి అంటే పడుకుంటున్నారా అన్న ఒక సందేహం వస్తుంది. నిస్సందేహంగా ఇప్పుడు ఉన్న యువత పడుకుంటున్నారనే చెప్పాలి. నేను నా అన్న తప్పితే మేము మా అన్న సంకల్పం యువతలో లేదు. ఈ యొక్క భారతదేశంలోని యువత విద్యావంతులైన విజ్ఞానవంతులు కూడా కావాలని వివేకానందుని యొక్క సందేశం అది. ఎందుకు అని అంటే చదువుకుంటున్నారు, ఉద్యోగం అంటున్నారు, కానీ నేను, నా కుటుంబము, నా సమాజము, నా తల్లి, నా తండ్రులు, నా దేశం అన్న కాన్సెప్ట్ చాలా బలహీనం అయిపోయింది. కాబట్టి వివేకానంద సందేశాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం మాలాంటి వృద్ధుల కంటే కూడా నవ యువకుల మీద ఉంది. ఈ దేశం యొక్క భవిష్యత్తు వాళ్ళ భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ప్రెస్ కూడా మీరు దయచేసి యువతను ప్రోత్సహించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. వాళ్ళు సెల్ఫీలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆ వార్తలను దయచేసి ముందుకు తీసుకురాకండి. అసలు ఆత్మహత్య చేసుకోవడము మహాపాపం. ఎంత ఎంత గొప్ప జీవితం ఇది. మనము ముక్కోటి ప్రాణులలో మనం ఒక మనిషిగా పుట్టినాము, ఉన్నత గతులతో ఉన్నాము. కాబట్టి ఆత్మహత్యలకు పోకుండా యువతను నివారించాల్సిన బాధ్యత ఉన్నది. వివేకానందుని స్ఫూర్తిని మనం తీసుకొని మనం ఈ యొక్క జీవితం అనే పోరాటంలో గెలవాలనే సంకల్పాన్ని మనము స్వీకరించాల్సిన అవసరం ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.